పలమనేరు, కుప్పం సంబంధించిన మండలాలు మొత్తము తొమ్మిది మండలాలు. ఈ తొమ్మిది మండలాల్లో ఇప్పటి వరకు రెండు వందల అరవై ఆరు స్కూల్ బస్సులు ఎఫ్సీ చేయడం జరిగింది మే ఫిఫ్టీన్త్ నుంచి ఈ రోజు వరకు. ప్రతి వెహికల్ క్షుణ్ణంగా నడిపి చెక్ చేసిన తర్వాతనే ఎఫ్సీ ఇష్యూ చేసాము. తల్లిదండ్రులు ఆధారపడొద్దండి, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ మా నోటీస్ తీసుకురండి, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ. మేమైతే ఇప్పటి వరకు ఉన్న వరకు ఈ టూ ఇయర్స్లో ఎటువంటి యాక్సిడెంట్ కూడా జరగలేదు, జరగదు కూడా. చాలా స్ట్రిక్ట్గా మేనేజ్మెంట్కి, డ్రైవర్స్కి, ప్లస్ వాళ్ళతో బస్సులో ఉన్న అసిస్టెంట్కి కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కేటప్పుడు, దించేటప్పుడు అసిస్టెంట్ కంపల్సరీగా అసిస్టెంట్ దించాల్సిందే, ఎక్కించుకునేటప్పుడు అతని ఆధ్వర్యంలోనే ఎక్కించుకోవాలి. క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాము. ప్రతి బండికి ఇన్సూరెన్స్ కానీ, పర్మిట్లు కానీ, ట్యాక్స్ కానీ, లైసెన్స్ ఉన్న డ్రైవర్లే, ఫైవ్ ఇయర్స్ ట్రాన్స్పోర్ట్ లైసెన్స్ ఉన్న వాళ్ళనే ఎక్కించడం జరుగుతుంది. ప్రతిదీ క్షుణ్ణంగా చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా రిటర్న్ చేసి మళ్ళీ రిపేర్ చేయించి మళ్ళీ ఎఫ్సీ ఇష్యూ చేయడం జరిగింది. ఇంతవరకు ఈ టూ ఇయర్స్లో మాత్రం ఎటువంటి యాక్సిడెంట్ కానీ ఏది కానీ జరగలేదు స్కూల్ బస్కి సంబంధించింది. స్కూల్ బస్ ప్రాబ్లం వల్ల స్కూల్ బస్ ప్రాబ్లం వల్ల స్కూల్ బస్ డ్రైవర్ వల్ల కానీ, స్కూల్ బస్ ప్రాబ్లం వల్ల కానీ అవతలలో వచ్చి తగిలించిన ఇన్సిడెంట్స్ ఒక ఇన్సిడెంట్ ఉంది. కానీ స్కూల్ బస్ వల్ల మాత్రం ఎటువంటి యాక్సిడెంట్స్ జరగలేదు ఈ టూ ఇయర్స్లో. అదేవిధంగా అదే కండిషన్స్తో మనం ఇప్పుడు కూడా ఎఫ్సీ ఇవ్వ ఇవ్వడం జరిగింది. పేరెంట్స్ ఆధారపడొద్దండి. మీకు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, మీకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ మా నోటీస్ తీసుకురండి. We will definitely solve the problem.
Sir, school bus డ్రైవర్కి ఏజ్ లిమిట్స్ ఎంత ఉండాలి సార్?
Age limit compulsory అయితే five years driving heavy transport మీద డ్రైవింగ్ ఉండాలండి. Sixty is the maximum limit అనమాట.
సార్, కొన్ని ప్రైవేట్ స్కూల్స్
ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకే ట్రాన్స్పోర్ట్ లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎయిటీన్ ఇయర్స్ ఉన్న తర్వాత ఫైవ్ ఇయర్స్ అంటే ట్వంటీ త్రీ ఇయర్స్ ఏజ్ ఉంటే ఫైవ్ ఇయర్స్ కంపల్సరీగా మామూలు లైసెన్స్ మీద ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళనే దీనికి స్కూల్ బస్ చేయడం జరుగుతుంది.
సార్ కొన్ని స్కూల్స్ పిల్లల్ని ఎక్కువ మందిని ఎక్కిస్తున్నారు, నిలబడుకొని పోతున్నారు.
అది నోటీస్కి వచ్చిందండి, డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
వాటిపైన ఏదైనా
మామూలుగా అయితే ఒక టెన్ పర్సెంట్ వరకు ఎగ్జామ్షన్ ఉంటుంది అనమాట. ఒక నలభై సీట్లు ఉందంటే ఒక టెన్ పర్సెంట్ వరకు ఫైవ్ టు టెన్ స్టూడెంట్స్ని ఎగ్జామ్షన్ ఉంటుంది. ఏ బస్సు అయినా సరే, ఆర్టీసీ అయినా స్కూల్ బస్ అయినా కానీ. అంతకన్నా మించి కూడా మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా ఆ బస్సెస్ మీద కూడా మేము యాక్షన్స్ తీసుకుంటాము.
ఈ స్కూల్ బస్సెస్కు రూట్ వైజ్ పర్మిషన్ ఇస్తారా, లేదంటే వాళ్ళు ఎక్కడైనా తిప్పుకోవచ్చా సార్?
డిస్టిక్ వైజ్ అండి, డిస్టిక్ అంతా తిరగవచ్చు.
తిరగచ్చు. అది ఏం లేదు, కొన్ని స్కూల్స్ మార్నింగ్ సిక్స్ సెవెన్కో ఒక రూట్కి వెళ్తారు, మళ్ళీ ఎయిట్కి అట్లా వస్తారు.
డిస్టిక్ కంప్లీట్ డిస్టిక్ తిరగడానికి పర్మిట్ ఉంటుంది, వేరే డిస్టిక్కు వెళ్ళడానికి ఉండదు. కానీ జిల్లాలో ఎక్కడ తిరగడానికైనా కానీ పర్మిషన్ ఉంటుంది.
సార్, నిబంధనలు అతిక్రమిస్తే వాళ్ళకి ఎలాంటి జరిమానాలు ఉంటాయి సార్?
చెక్ రిపోర్ట్ రాయడం జరుగుతుంది, కేసు బుక్ చేయడం జరుగుతూ ఉంటుంది. ప్లస్ పర్టికులర్గా ఆ మేనేజ్మెంట్ కరస్పాండెంట్ పిలిపించి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అలర్ట్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా చేస్తే స్కూల్ రికగ్నిషన్కి ఇబ్బంది వస్తుంది అనేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. నాకు తెలిసి ఇప్పటి వరకు ఓవర్లోడ్ తప్ప మన దగ్గర ర్యాష్ డ్రైవింగ్ కానీ స్కూల్ బస్సెస్ ఇటువంటి ఏం కంప్లైంట్ లేదు. వెరీ ఫ్రీక్వెంట్గా మేము కండక్ట్ చేసేసి కాలేజెస్కి స్కూల్స్కి వెళ్ళి చెక్ చేస్తుంటాము. లాస్ట్ టైం కూడా లాస్ట్ ఇయర్ నుంచి కూడా స్టార్ట్ చేశారు. మళ్ళీ ఎఫ్సీలు ఇష్యూ చేసిన తర్వాత మధ్యలో లాస్ట్ ఇయర్ సిఐ గారు, చంద్రశేఖర్ గారు, నేను మళ్ళీ లోకల్గా ఉన్న ఎస్ఐలు వెళ్ళి మళ్ళీ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఎటువంటి ప్రాబ్లం లేదనేసి వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చున్నారు. మళ్ళీ క్రాస్ చెక్ చేసి వచ్చారు. లాస్ట్ టైం స్కూల్ బస్ ఎక్కడో ఒక విజయవాడలో ఎక్కడో యాక్సిడెంట్ అయింది అంటే మళ్ళీ స్టేట్ వైడ్ అన్నీ జరిగింది. ఇట్లా ప్రతి బస్సు ఫస్ట్ ఎయిడ్ దగ్గర నుంచి ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉంటేనే ఎఫ్సీ ఇష్యూ చేయడం జరిగింది.